ఖమ్మం జిల్లాలో రబీలో వేరుశెనగ సాగు చేయడం ఆనవాయితీ. కానీ చింతకాని మండలం రాంపురంకు చెందిన మోహన్ రావు అందరికంటే భిన్నంగా వర్షాకాలంలో వేరుశెనగ సాగు చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. అందులోనూ రసాయనిక ఎరువులను ఎక్కువగా వినియోగించకుండా, పురుగు మందులు వాడకుండానే అధిక దిగుబడి సాధించారు. ఒక్కో వేరుశెనగ మొక్క నుంచి సుమారు నూట ఇరవై నుంచి నూట యాభై కాయలు కాశాయి. సాధారణంగా ఒక్కో మొక్కకు ఇరవై నుంచి ముప్పై కాయలు మాత్రమే కాస్తాయని చెప్పుకొచ్చారు ఈ సాగుదారు. విత్తన ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవడం, సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించడం వల్లే తన పంట పండిందంటున్నారు.
గతంలో ముప్పై సంవత్సరాల కింద నేను ఒక పది పదిహేను ఎకరాలు వేసేవాడిని. కంది వేరుశనగ కలిపి వేస్తే చెట్టుకి నాలుగైదు పంగలు వచ్చాయి, ఎకరానికి పది నుంచి పదిహేను బస్తాలు వచ్చేది. ఇప్పుడు ఇక బంద్ చేసి మళ్ళా ఒక దాని తర్వాత నలభై సంవత్సరాల కింద మొక్కజొన్న వేసా, అది మంచిగా దిగుబడి వచ్చింది. ఫైవ్ ఇయర్ వేసా ఫస్ట్ వేస్తే అది ముప్పై ఐదు నలభై బస్తాలు వచ్చినాయి. తర్వాత అది కూడా దానికి తెగుళ్ళు వచ్చి నీ పోయిన సంవత్సరం కూడా వేసిన నలభై మూడు బస్తాలు పండించిన ఇదే చేయాలి పండించిన. ఇక అది పురుగు మందులు కొట్టలేక ఐదారు సార్లు పురుగు మందులు కొట్టాల్సి వస్తుంది మొక్క దశలోనే. ఇక అది ఇసుకెత్తిపోయింది. ఇసుకెత్తిపోయి యూట్యూబ్లో చూసా, కదిరి ఇన్స్టిట్యూట్ నుంచి పద్దెనిమిది పన్నెండు శివశంకర్ నాయకు, డాక్టర్ శివశంకర్ నాయకు కదిరి లేపాక్షి పద్దెనిమిది పన్నెండు అని ఒక రకాన్ని, తిరుపతి ఎంజీ రంగా ఇన్స్టిట్యూట్ నుంచి దశరథి పదహారు తొంభై నాలుగు అని ఒక రకాన్ని, ఈ రెండు రకాలు వేయాలని నాకు ఒక కుతుబలంగా ఒక ఈ అరవై ఏడు సంవత్సరాల వయసులో కూడా వ్యవసాయం అంటే ఒక ప్రీతితోని, నేను యాభై ఎకరాల రైతుని అయినా కానీ ప్రీతితోని కౌళ్ళకి ఇచ్చుకుంటూ కూడా మొత్తం అసలు నా చేలదు కనీసం ఒక మూడు నాలుగు ఎకరాలు వేద్దామని తెప్పించి రైతులకు పరిచయం చేయాలని, ఆ రైతులను ముందుకు నడిపించాలని తీసుకొచ్చి నేను ఈ విత్తనం పెట్టడం జరిగింది. ఈ ఎకరానికి విత్తనం నేను ముప్పై కేజీలు పెట్టమంటే నేను మనుషులతో పెట్టించా ప్రతి కింద కూడా పెట్టిస్తే అది ఇరవై నాలుగు కేజీలన్నరే పట్టింది. అయినా కానీ పంట మంచిగా పైరు అతికింది, మంచిగా పంగొచ్చింది. ముప్పై పంగల నుంచి వంద పంగల దాకా వచ్చినాయి ప్రతి చెట్టుకు కూడా. ప్రతి చెట్టుకు కూడా ఒకదానికి ఒకటి పోటీ పడి కాసింది. మీరే చూస్తున్నారు. జూను పదహారవ తారీఖు వేసా. వర్షాకాలం ఇన్ని వర్షాలకు ఒకసారి ఏమో ఏడు రోజులు, ఒకసారి పన్నెండు రోజులు, ఒకసారి పద్దెనిమిది రోజులు వర్షం పడ్డా. ఆర్ల ఈ మూడు దశల్లో కూడా ఆర కాయ దశలో పద్దెనిమిది రోజులు వర్షం పడది. నేను మురిగిపోద్ది అనుకున్నా, అసలు మురగలేదు. దాని అంతటా అదే విపరీతమైన రంగుతోనే చెట్టు నాడే ఉంది, ఒక చెట్టు కూడా చావాల. ఇంత దళు కూడా ప్రతి రైతులు వచ్చి కూడా అసలు ఇంత వర్షాలు ఆడింది అని ఈ ఓళ్ళు కానీ ఏ ఓళ్ళు కానీ వచ్చి పరశ చేసి ఎట్లా కాసిందని నన్నే అడిగారు. అడిగితే నేను చెట్టును అడగండి అన్నాడు. నూట ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఎనిమిది రోజులకు పీకే లాస్ట్ నూట ముప్పై రోజుల్లో లోపులో పీక్కోవాలి దీన్ని పంటకాలం. అందాగా ఈ వర్షాకాలం నలభై నుంచి యాభై బస్తాలు వస్తుంది. అదే వర్షాకాలం ఇదే మనం మళ్ళా రెండో పంట దశ అయితే మాత్రం అరవై నుంచి డెబ్బై పండించాలని నాకు ఆ అనుభవంలో తెలుసుకున్నాను. దీనికి రోగాలు కానీ పురుగు మందులు కానీ ఎలాంటి తెగుళ్ళు కానీ రాలే. నేను ఫస్ట్లో దుక్కిలో నా నాలుగు సూపర్ ఎకరానికి రెండు పొటాష్ వేసా, ఒక డిఏపి ఒక యూరియా. తర్వాత పది ఇరవై ఆరు సున్నా ఒక నాలుగు కట్టలు, లాస్ట్కి అంతా మూడు ఎకరాలు కలిపి ఒక కట్టన్నర యూరియా కలిపేసా. ఇక అంతే తప్ప ఇక నలభై ఐదు రోజుల్లో దీని పెట్టుబడి అయిపోద్ది. నేను ఏం చేసినట్టే నా నా నాకు రైస్ మిల్ ఉంది కాబట్టి దాని అనుభవంతో నేను ఒక ఖమ్మం నుంచి ఒక ఛానల్ రెండు వేలు పెట్టి కొనుక్కొచ్చి మా మిల్లు దగ్గర ఎలిగి పెట్టించి ఒక రంబు చేయించి దానికి ఒక మేడి ఓ ఏటి కర్ర పెట్టించి దాన్ని ఎడ్లతో తొక్కించా. దీంట్లో ఏ పురుగు మందు ఎలాంటిది వాడాల్సిన అవసరం లేదు, అది గ్యారెంటీ ఇస్తాను నేను రైతుగా. ఒక న్యూట్రియన్ కోసం పురుగు పూతప్పుడు మాత్రం మన పూత పింద ఎక్కువ దిగుబడి కోసం మూడు పంతొమ్మిదిలో ఒక మూడు ప్యాకెట్లు, అది మూడు ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మూడు ఒకసారి అది వాడా పై కొట్టడానికి మందు. అంతే. నేను కానీ పై మందులు లేకుండా పండే పంట ప్రతి మనిషికి జీవితంలో దీంట్లో నూనె తిన్నా పల్లీలు తిన్నా ఆరోగ్యకరమైన వస్తువు ఇది. అలాంటి విత్తనం ఇది కానీ పదహారు తొంభై నాలుగు కానీ పురుగు మందులు కొట్టకుండా వాడే విత్తనం. యాసంగిలో పదహారు తొంభై నాలుగు వేద్దాం అనుకుంటున్నా. ఇంకో రకం తెప్పించిన తిరుపతి ఇన్స్టిట్యూట్ నుంచి నానోగోల్డ్ తెచ్చే ఉంది ఇప్పుడు ఒక కేసు, అది దాన్ని వాడదాం అనుకుంటున్నా.